మహాదేవునికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామంలో మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలం కృపా వాగ్దానం అనే కార్యక్రమంలో మీరందరూ ఏకీభిస్తూ ప్రతిరోజు ఆ వాగ్దానం కొరకు కనిపెడుతూ ఉదయకాలమే దేవుని సన్నిధిలో ఆశతో ఎదురు చూస్తున్నారు కదా. దేవుడు మీ కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. దేవుడు ఈ ఉదయకాలం మనకిస్తున్నటువంటి వాగ్దానాన్ని ధ్యానించుకుందాం. రెండో రాజుల గ్రంథము మూడో అధ్యాయము పదిహేడో వచనం. యెహోవా సెలవిచ్చినదేమనగా, గాలియే గాని వర్షమే గాని రాకపోయినను మీరును మీ మందలను మీ పశువులను త్రాగుటకు ఈ లోయ నీళ్లతో నిండును. దేవునికి మహిమ కలుగును గాక. ఇది నాని ఇశ్రాయేలీలకు దేవుడిస్తున్న వాగ్దానం ఎంతో గొప్ప వాగ్దానం అండి. ఇదిగో మీరు అనేక కష్టాలు పడుతున్నారు, అనేక బాధలు పడుతున్నారు, అనేక శ్రమలు పడుతున్నారు. ఆయనను మీరు నా యందు విశ్వాసం ఉంచుతున్నారు కాబట్టి మీకు నేను ఏ లోటు రానివ్వనని వాగ్దానం చేస్తున్నాడు. దేవుడు ఇచ్చిన వాగ్దానం ఎటువంటిదంటే ఆయన మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు. ఈ దినాన్ని మనము ఎటువంటి శ్రమలో ఉన్నప్పటికీ, మనం ఎటువంటి కష్టంలో ఉన్నప్పటికీ, మనం అనుకున్నవి నెరవేర్చకపోయిన పోయినప్పటికీ కూడా మనం లోయలలో నీళ్లు లేకపోయినా నేను నింపుతాను, వాటిని నీళ్లతో నేను నింపుతాను అని ఆయన సెలవిస్తూ ఉన్నాడు. ఇదిగో మనం అనేక సార్లు అపజయాలు ఎదురవుతున్నప్పుడు, అనేక సార్లు నష్టాలు వాటిల్లుతున్నప్పుడు, అనేక సమస్యలు మన మీదకి వస్తున్నప్పుడు దేవుని మీద మనం ఆనుకుని ఉన్నట్లయితే దేవుడు మనల్ని ఎంత మాత్రం కూడా సిగ్గుపరిచే దేవుడు కాదండి. ఆయన మీద ఆనుకుని ఆయనకు మనం ప్రార్థన చేస్తే, ఇదిగో నీ కష్టాలను తీరుస్తాను, ఇదిగో నీకు ద్వారాలను తెరుస్తాను, మూయబడిన ద్వారాలు మరలా నేను తెరుస్తాను. ఒకవేళ ఉద్యోగం రాకుండా వేసారిపోతున్నావేమో, తప్పకుండా నేను తొందరలో నీకు ఉద్యోగం ఇస్తానని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. ఇదిగో ఒకవేళ సంతానం లేక ఎదురు చూస్తూ ఎన్నో సంవత్సరాలుగా దేవుని కొరకు కనిపెడుతున్నావేమో, తప్పకుండా నేను ఈ ఈ దినాన్ని నీకు వాగ్దానం ఇస్తున్నాను, తొందరలో నీకు సంతానాన్ని ఇస్తానని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. నమ్ముతున్నామా? చాలామంది గృహాల్లోకి ఇబ్బందులు పడుతున్నారు కదా, దేవుని సన్నిధిలో అడుగుతున్నారు కనుక కదా, దేవుడు తప్పనిసరిగా ఇస్తాడు. ఎందుకంటే ఆయన మనం చేసిన ప్రతి విన్నపం కూడా ఆయన ఆలకిస్తున్నాడండి. ఆయన చెవు ఒగ్గి మన ప్రార్థనలు ఆయన వింటున్నాడు. మనం మర్చిపోయినా చేసి చేసి ప్రార్థన మనం మర్చిపోతాం, కానీ ఆయన మరువడండి. ఏ సమయానికి ఇవ్వాలో ఆయనకు తెలుసు. మనకు తప్పనిసరిగా గృహాలు ఇస్తానని ఉదయకాలం వాగ్దానం చేస్తున్నాడు. ఎందుకంటే ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు దేవుని మీద ఆనుకున్నప్పుడు ఎలీషా అనే ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలారా, ఇదిగో దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దేవుడు తప్పనిసరిగా దీవిస్తున్నాను, మీ కుటుంబాలను ఆశీర్వదిస్తున్నాను వాగ్దానం చేస్తున్నాను. ఈ ఉదయకాలం దేని కొరకు నువ్వు ఆశించి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నావో తప్పనిసరిగా నీ ఆశను నీ కోరికను తీర్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ప్రార్థించుకుందామా? మహిమ కలిగిన స్వామి, ప్రేమ కలిగిన తండ్రి, దేవా, ఈ దినాన్ని ఇస్తున్న వాగ్దానం చాలా ఉన్నతమైనది అయ్యా ప్రభువా. ఇదిగో గాలియే కానీ వర్షమే కానీ రాకపోయినా మీరును మీ పిల్లలు మీ పశువులు త్రాగుటకు ఈ లోయ నీళ్లతో నింపబడుతుందని వాగ్దానం చేసావయ్యా. తప్పకుండా ప్రభా, ఎన్ని కష్టాలు మా మీదకి వచ్చినా, ఎన్ని అపాయాలు మా మీదకి వచ్చినా ప్రభా నాయన, ఎంత లేమరకు మేము అనుభవిస్తున్నా ప్రభా, ఎన్ని శోధలు మేము అనుభవిస్తున్నా దేవా, ఈ దినం మాకు ఇస్తున్న వాగ్దానం దేవా తప్పకుండా నేను నింపుతాను, మిమ్మల్ని ఆశీర్వదిస్తాను, మిమ్మల్ని హెచ్చిస్తాను, మిమ్మల్ని గొప్పవారుగా చేస్తాను, మీకున్న అవసరాలు నేను తీరుస్తానని నేను సెలవిస్తున్న మాట చాలా ఉన్నతమైనదయ్యా. ఆ వాగ్దానం నమ్ముతున్న నీ బిడ్డలు దేవ వాగ్దానములో నిలిచి ఫలించుటకు అయా పొందుకొనుటకు కృప చూపమని యేసయ్య అతి శ్రేష్టమైన నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.